Hello friends, welcome to ELIP property. Friends, మన HI-TECH సిటీలోని సైబర్ టవర్స్కి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు మెయిన్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished resale 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. HI-TECH CITY లాంటి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK flats కోసం పర్చేజ్ చేయడానికి ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Metro connectivity, prime location and IT కారిడార్కి just ఒక 5 మినిట్స్ ట్రావెలింగ్ టైంలోనే రీచ్ అయ్యే విధంగా ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. 12 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో 6 టవర్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+19 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 526 ఫ్లాట్స్ ఉంటాయి. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ లగ్జరీ సెగ్మెంట్లో ప్రొవైడ్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ అనేది 3 BHK west facing main entrance ఉన్న ఫ్లాట్ అండి. కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి ప్రాపర్టీ ఓనర్స్ ఇందులో స్టే చేస్తున్నారు. అండ్ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 2090 స్క్వేర్ ఫీట్ అండి. 2090 square feet, west facing main entrance, 3 BHK flat. ఆ 3 BHK ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా, పూజా గదికి సంబంధించిన space, dining space, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేసు, డైనింగ్ స్పేస్ దగ్గర అటాచ్డ్గా sitout balcony, children bedroom with attached washroom, guest bedroom with attached washroom and attached sitout బాల్కనీకి access ఇచ్చారు. Master bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. కిచెన్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అయితే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఇది యూటిలిటీ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Wash area and utility space అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. కిచెన్కి సంబంధించిన wardrobes and interior wood work condition, appliances అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదంతా డైనింగ్ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇంటీరియర్ మాత్రం చాలా బాగా చేయించారండి. క్వాలిటీ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు.
ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్స్ వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారు, అందుకే ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. బెడ్ యూనిట్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియాలో, డైనింగ్ స్పేస్లో ప్రతి బెడ్రూమ్స్లో స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇందులో మనకి చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్కి తగ్గట్టుగా మనకి స్టడీ ఏరియా అనేది ఈ విధంగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు, డెస్క్ అనేది. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అటాచ్డ్ బాల్కనీకి యాక్సెస్ ఉంది. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి బాల్కనీ స్పేస్కి యాక్సెస్ ఈ విధంగా యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ తోటి ప్రొవైడ్ చేశారు. And split AC unit available ఉందండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ల్యాండ్ షేర్ యూడిఎస్ వచ్చేసి మనకు 50 స్క్వేర్ యార్డ్స్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. బెడ్ యూనిట్ అవైలబుల్ ఉంది. పర్సనల్గా మనకు టీవీ యూనిట్ అనేది ఇందులో ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. అప్రాక్స్గా మనకు 2000 స్క్వేర్ ఫీట్ నియర్ బై సైజులో ఫ్లాట్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి, స్పేషియస్గాను ఉంది. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. And western option wall mounted washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్, ఫ్లాట్కి సంబంధించిన ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్యూనిటీస్ పరంగా చూసుకుంటే మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారండి. లగ్జరీ సెగ్మెంట్లో సెక్యూరిటీ పరంగా మనకి ఇందులో గార్డ్స్ అవైలబుల్ ఉంటారు. 24/7 మనకు మానిటరింగ్ ఉంటుంది. అండ్ మీకు ఇప్పుడు బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను. బాల్కనీ వ్యూ వచ్చేసి ఈ ఫ్లాట్కి బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు చాలా వరకు బెడ్రూమ్స్ నుంచి లివింగ్ ఏరియా, కిచెన్ ఏరియా వరకు మనకు కంప్లీట్గా బాల్కనీ స్పేస్ అనేది సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి యాక్సెస్ ఇంతకుముందు చూడండి, కామన్ బాల్కనీ యాక్సెస్ అనేది ఇచ్చారు. ఈ కిచెన్ యూటిలిటీ స్పేస్ పక్కల బాల్కనీ సపరేట్గా పార్టీషన్ చేశారు, వెంటిలేషన్ బ్లాక్ కాకుండా ఉండడానికి. అండ్ వీళ్ళు గార్డెన్ ఈ విధంగా డెవలప్ చేసుకున్నారండి.
ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.